Hi friends, welcome to our channel Telugu Muchata. Hero Sharwanand. Hero Sharwanand గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. విభిన్నమైన కథలతో ఫ్యామిలీ ఆడియన్స్ ను అలాగే యువతకు మెచ్చిన లవ్ స్టోరీస్ కూడా శర్వానంద్ చేస్తూ ఉంటారు. అయితే గతేడాది శర్వానంద్ రక్షితారెడ్డి మెడలో మూడు ముళ్ళు వేసిన విషయం తెలిసిందే. ప్రస్తుతం ఈ జంట ఎంతో అన్యోన్యంగా ఉంటున్నారు. అయితే శర్వానంద్ రక్షిత దంపతులు తల్లిదండ్రులయ్యారు. శర్వానంద్ భార్య రక్షితారెడ్డి పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చారు. ఈ విషయాన్ని శర్వానంద్ ఆలస్యంగా తన అభిమానులతో పంచుకున్నారు. అయితే వీరికి పాప పుట్టి కొన్ని రోజులు అయింది. అయితే శర్వానంద్ పుట్టినరోజు సందర్భంగా తన ముద్దుల కూతురుతో భార్యతో కలిసి ఉన్న క్యూట్ ఫోటోను అభిమానులతో పంచుకున్నారు. అంతేకాదు తన కుమార్తె పేరు కూడా రివీల్ చేశారు. శర్వానంద్ తన కూతురికి లీలాదేవి అని నామకరణం చేశారు. అమ్మవారి పేరు కావడంతో నెటిజన్లంతా ప్రశంసిస్తున్నారు. అయితే తన బర్త్డే రోజు ఆనందకర సమయంలో తన గారాల పట్టి కూతురుతో కలిసి తాము కొత్త జర్నీ ప్రారంభిస్తున్నట్లు శర్వానంద్ రాసుకొచ్చారు. అయితే శర్వానంద్ కుమార్తె ముఖాన్ని మాత్రం రివీల్ చేయలేదు. ఈ క్యూట్ ఫోటో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. శర్వానంద్ అలాగే రక్షిత దంపతులకు సినీ ప్రముఖులు, ఫ్యాన్స్, నెటిజన్లు శుభాకాంక్షలు తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.